నేను ఇరవై ఐదు సంవత్సరాలు సైన్యంలో పనిచేసి రిటైర్మెంట్ అయ్యాను. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అతను ఎవరో తెలియదు, నేనెవరో తెలియదు. నాకు శిష్యుడిగా ఆయన కోరుకున్నారు ఆధ్యాత్మిక విధంగా. ప్రతి మనిషికి ఇది అవసరమండి. ఎందుకంటే భూమి ఒక పాఠశాల, అవునా కాదా? భూమి ఒక పాఠశాల. ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటుంది, అవునా కాదా? కానీ మా మనిషికి మాత్రమే గుందు గురువు ఎందుకు అవసరం పడ్డాడు? ఎంత తెలివైన వాడు అంత దిగజారుతాడు. ఎన్ని అలవాట్లు ఉంటాయో వాటికి ఆపోజిట్గా ప్రవర్తిస్తాడు. వాటికి గురువు అవసరము, అవునా కాదా? ఎందుకు అవసరము? మన యొక్క ఈ ప్రాపంచిక జీవితంలో మేడం గారు చెప్పి చెప్పారు, మారుతున్న ఈ ప్రపంచ జీవన విధానం, మారుతున్న ఆహార విహారాలు, మారుతున్న ఈ కాలుష్యం అంతా ఒక్క మనిషి మీద ప్రభావం పడుతుంది. ఎందుకంటే మనం సమాజం మధ్యన ఉన్నాం. సమాజాన్ని మనకి ఏడుపే నేర్పిస్తుంది కానీ నవ్వు ఎక్కడా వినిపించదు, అవునా కాదా? ఆ నవ్వును మనం నేర్చుకోవాలంటే మనకి మనమే ఉద్ధరించుకోవాలి. అది ఎప్పుడు? మన యొక్క అలవాట్లు, మన యొక్క జీవన విధానం, ఒక గురువు చెప్పే విధానం మనం నేర్చుకుంటే మన జీవితం సంతోషం, ఆనందంగా ఉంటుంది. ఇకపోతే సబ్జెక్టుకు వద్దాం. మత్తు పదార్థం. మత్తు పదార్థం ఒక మూడు విధాలుగా మన శరీరానికి ఉపయోగించేటప్పుడు ఘన పదార్థం ఆహారం ద్వారా, మళ్ళీ పానీయం ద్వారా, ఇంజక్షన్ ద్వారా. ఎప్పుడైతే మన శరీరానికి మనం సేవిస్తామో మనలో నుండి డెబ్బై రెండు వేల నాడుల యొక్క స్థితి కొంచెం అధోగతి అవుతుందండి. అప్పుడు మనలో నుండి ఆలోచన స్థితి తక్కువ అవుతుంది. ఏం చేయాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఏం ఏం ప్రవర్తించాలో తెలియదు, అవునా కాదా? అంటే మోతాదుకి మించిన ఎప్పుడైతే మనం ప్రయోగిస్తామో మన శరీరంలోన ఆ స్థితి అది చూపిస్తుంది. మత్తు పదార్థం ఉండాలి, ఉండకపోతే, ఎందుకంటే ఒక మనిషికి ఆపరేషన్ చేయాలంటే వ్యవధిలోనే దానికి మత్తు పదార్థం వెక్కించి ఆ యొక్క రోగికి ఆపరేషన్ చేసి ట్రీట్మెంట్ చేస్తారు. కానీ వాటి భిన్నంగా ఉండే కొన్ని పదార్థాలు మనం నైతిక జీవితంలో ఎలాగా మానసికంగా జీవించేవాడు ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు, ఎక్కువ ప్రాబ్లం ఉండేటప్పుడు ఏం చేస్తాడు? డ్రింక్ చేస్తాడు. చేసిన తర్వాత నేను ఎక్కడ ఉన్నానో తెలియదు, ఏం చేస్తానో తెలియదు, ఎలా ప్రవర్తిస్తానో తెలియదు. ఆయన మీద ప్రభావం పడుతుంది, శరీరం మీద ప్రభావం పడుతుంది, మళ్ళీ కుటుంబం మీద ప్రభావం పడుతుంది, సమాజం మీద ప్రభావం పడుతుంది.
చూడండి, ఒక్క మత్తు పదార్థం వల్ల ఎంత ప్రభావితం పడుతుందో. దీనికి భిన్నంగా మనం జీవించాలంటే మనం ఆధ్యాత్మికలో ఉండాలి. ఆధ్యాత్మిక ఎలాగ ఉండాలి? ప్రతిరోజు తెల్లవారి ప్రాతకాలం లేచి స్నానపానం చేసి ఒక గంటో అరగంట ధ్యానంలో ఉండాలి. ధ్యానం చేసిన తర్వాత పుస్తకాల స్వాధ్యాయం చేయాలి. స్వాధ్యాయం చేసిన తర్వాత ఎక్కడైతే అవకాశం వస్తే సజ్జన సాంగత్యం సాంగత్యంలో మనం పాల్గొనాలండి. మేడం గారు చెప్పారు, ఏమీ తెలియని ఈ పుష్పాలు, ఈ పుష్పం ఒక కాయ కాయాలంటే కొంత సహనం ఉండాలి. సహనం ఉండాలంటే నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి. గురువు చెప్పింది మనం జాగ్రత్తగా మనం వినాలి. ఇది ఒక టర్నింగ్ పాయింట్, మనిషికి అధోగతి పాలే చేసే ఒక ఏజు. ఎప్పుడైతే దాన్ని మనం ఎరుగుతూ ఉంటామో మన జీవితం అద్భుతంగా ఉంటుందండి. అందువల్ల my dear friends, my dear tea masters, my dear gods, మీరందరూ కూడా మా మా మీద అభిమానించి వివేకానంద ధ్యాన మండలి తరపున మాకు ఆహ్వానించినందుకు హెడ్ మాస్టర్కి మరి యొక్క స్టాఫ్కి మేము శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. ప్రతిరోజు ఈ డ్రగ్స్ అనే విషయం మీరు ఆలోచనలో ఉండాలండి. ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఇది తినాలి, ఇది తినకూడదు. ఎప్పుడైతే మనం ఆ ఆలోచన నిరంతరం ఎరుగుతూ ఉంటామో మన నై దైనందిక జీవితం బాగుంటుందండి. అందు గురించి ప్రతిరోజు ప్రతి క్షణం మనం ఎరుగుతూ చదువుకున్నప్పుడు కానీ, ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశం ఇంకో ప్రదేశం ప్రయాణించినప్పుడు కూడా మనం నడిచే విధానం కూడా మనం బాగా చూసుకోవాలి. ఉదాహరణకి ఎవడో తాగి వస్తాడు, తాగి వచ్చాడు, మనం బాగానే ఉంటాం, కానీ ఆ ఎటు నుంచే వచ్చే వ్యక్తి వల్ల మనకి దెబ్బలు తగులుతాయి, అవునా కాదా? దాని గురించి మనం ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే మనం కూడా ఈ మత్తు పానీయాలకి మనం అలవాటు కాకూడదు. అలవాటు కాకూడదు అంటే మనం ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మవిజ్ఞానం అంటే నేనెవరు, నేను ఎందుకు వచ్చాను, నా పని ఏంటి, నా నా కర్తవ్యం ఏంటి, నేను ఎలాగ ఉండాలి, నేనేం నేర్చుకోవాలి, నేనేం చెప్పాలి. ఈ భూమి మీద ప్రతి ఒక్క జంతువు నుండి మనం నేర్చుకోవాలి, అవునా కదా? ఉదాహరణకి ఒక గొంగళి పురుగు, గొంగళి పురుగు ఏం చేస్తుంది? అది దాని దాని జీవం అయిపోయిన తర్వాత ఒక గూడు కట్టుకుంటుందండి. గూడు కట్టుకున్న తర్వాత మనం అనుకుంటాం గొంగళి పురుగు యొక్క లైఫ్ అయిపోయిందని. కాదు, కొంతకాలానికి దాని జీవన విధానం మారి సీతాకోకచిలుకగా మారుతుంది.
మీకు తెలిసి ఉంటుంది, సైన్స్ చెప్పుకుంటారు సీతాకోక చిలుక గొంగళి పురుగు యొక్క జీవన విధానం.
అవును, ఎక్కడ పోతారు? యూట్యూబ్
అది ఎప్పుడైతే సీతాకోక చిలుక మారి తన యొక్క జీవితాన్ని ఎంత అందంగా ప్రపంచాన్ని చూపిస్తుందండి, అవునా కాదా? ఒక్కొక్క సీతాకోక చిలుకకి ఇంకొక సీతాకోక చిలుకకి ఎంతో వ్యత్యాసం ఉంటుంది, రంగురంగులుగా ఉంటుంది.
యూట్యూబ్
ప్రతి పువ్వుని దాన్ని ఆ, శ్వాసని తీసుకుంటుంది మా తేనెని, అవునా కాదా? అందు గురించి మనం సీతాకోక చిలుకలాగా ఉండాలి. ప్రపంచ జీవితంలో మన సింగపురం హై స్కూల్ నుండి ప్రతి విద్యార్థి కూడా ఒక గొంగళి పురుగు నుండి ఒక సీతాకోక చిలుకలాగా బ్రతకాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఒక ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఉన్నాయి
Thank you, thank you sir.
చెప్తాను. వివేకానంద, వివేకానంద కోటి,
ధన్యవాదములు సార్. ఇప్పుడు Pinninti Srinivasarao గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీతో మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
Vivekananda P M C P M C
గురువులందరికీ నమస్కారం, పిల్లలందరికీ ఆశీర్వాదం.
పెట్టు.
ఈరోజు చాలా మంచి రోజు. మొట్టమొదటగా ఈ సృష్టిలో ప్రధాన పాత్ర ఎవరు అంటే విద్య నేర్పిన గురువు. ఏ రంగాల్లో రాణించాలన్నా సృష్టికి ఏ ఒక్క విద్య కానీ వైద్యం కానీ శాస్త్రం కానీ ఏదైనా తెలియాలంటే అది ఒక గురువు ద్వారా ఆ పునాది వేయబడుతుంది. కనుక చదువుల విద్యను నేర్పిన గురువుకు వందనం, అభివందనం.
బయట
విద్యార్థుల తల్లిదండ్రుల తరపున శిరసు వంచి నీ కొందనం. చదువుల విద్యను నేర్పిన గురువుకు వందనం, అభివందనం. విద్యార్థుల తల్లిదండ్రుల తరపున శిరసు వంచి నీ కొందనం. చదువు లేకపోతే బ్రతుకు చీకటవుదనమ్మా, గురువు లేకపోతే గొంతు మోగబోయనమ్మా. చదువు లేకపోతే బ్రతుకు చీకటయ్యనమ్మా, గురువు లేకపోతే గొంతు మూగబోయనమ్మా. మా విధి వ్రాతను వ్రాసి పంపిన వాడే పై బ్రహ్మ, మా విధి వ్రాతను వ్రాసి పంపిన వాడే పై బ్రహ్మ.
మాకు వెళ్ళలేదు.
మా తల రాతలు వికసించేలా మార్చును గురు బ్రహ్మ.
అవును.
అర్థమైందా మీకు?
మన విధి వ్రాత భగవంతుడు రాస్తే విద్యను జ్ఞానాన్ని బోధించి మన తలరాతను గురువు మారుస్తారు.
ఉన్నీలే మనకు అవసరం నాకు కనబడాలి కదా. కానీ సౌండ్లో చెప్పు.
అందుకే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే దైవం కంటే గురువు స్థానం ముందుకొచ్చింది. మేడం గారికి స్వాగతం, నమస్కారాలు. కూర్చోండి.
నేను వెళ్ళిపోతాను రెండు నిమిషాలు, నాకు అక్కడ ఉంది. సో మీకు చెప్పాలా?
అందుకే సృష్టిలో తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే దైవం కంటే ముందు పాత్ర గురువుది. ఇంకొక విషయం మీరు గమనించాలండి. నేను పొందేది మీకు ఒకసారి చెప్తా.
సబ్జెక్ట్ వెళ్తున్నా సపోజ్ చేసి
నా పరిచయం నేను చేసుకోలేదు కదా, ముందు అది మర్చిపోయాను. శ్రీను నా పేరు, నేను చదివింది ఆరు, మాది ఈ ఊరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన నేను ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని చదువుకున్నానండి. దానికి గురువు మా శివరామకృష్ణ గారు మీ ముందున్నారు. అద్భుతమైన అస్త్రం నాకు ఇచ్చారు. అది మీకు కూడా నేను చెప్తాను. ఖచ్చితంగా మీరు ఈ అస్త్రాన్ని ప్రతి ఒక్కరూ వాడాలి. ఒక స్కానింగ్ మిషన్ నాకు ఇచ్చారండి. స్కానింగ్ మిషన్ ప్రతి ఒక్కరు ఆ మిషన్ తాలూ వివరాలు కనుక్కోండి. అది ప్రతిరోజు మీరు చెక్ చేసుకోండి. ఏంటా స్కానింగ్ మిషన్ అంటే, ఒకటి ప్రతిరోజు నేను ఏమి ఏం ఆలోచిస్తున్నాను, రెండు ఎవరితో ఎటువంటి మాట్లాడుతున్నాను, అది మంచిదా చెడ్డదా, ఏమైనా నేను ఆడే మాట ఎదుటి వ్యక్తి ఏమైనా నొప్పి కలిగిస్తుందా లేదు మెప్పిస్తుందా, మూడోది ఎటువంటి పనులు నేను చేస్తున్నాను, అవి పది మంది మెచ్చే పనులు చేస్తున్నానా, పది మందికి ఇబ్బంది పెట్టే పనులు చేస్తున్నానా. ఈ మూడు మన జీవితాన్ని మారుస్తాయండి. నేను ప్రతిరోజు ఇప్పుడు చేస్తున్నది మా గురువు గారి దగ్గర తీసుకున్న ఈ అస్త్రాన్ని రోజు రాత్రి పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఆలోచిస్తా.
ఇప్పుడు కెమెరా పడకుంటాను బరువు ఎక్కువ ఎక్కడే బెస్ట్.
ఈరోజు ఉదయం లేచి నుంచి నా ఆలోచన విధానం ఎలా ఉంది, నా మాట ఎలా ఉంది, నేను చేసే పని ఎలా ఉంది, ఈ మూడు చెక్ చేసుకుంటే నాలో ఏమైనా బలహీనతలు కానీ లోపాలు ఉంటే నన్ను నేనే తెలుసుకొని సరిదిద్దుకోగలను.
నువ్వు చాలు కట్టవు.
ఇది ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం అండి. పిల్లలు మీరు దయచేసి చాలా శ్రద్ధగా ఈరోజు వినండి. ఎందుకంటే మన జీవితం ఉన్నతంగా తయారవ్వాలన్నా లేదు దారిద్ర్యం అనుభవించాలన్నా ఎవరి జీవితం వాళ్ళ చేతుల్లోనే ఉంది. మీరు రేపు భవిష్యత్తులో ఎంతో స్థాయికి ఎదగవలసిన వయసు మీది.
నీ నెంబర్ పెట్టాను,
ఎప్పటి నుంచే మంచి లక్షణాలు, మంచి అలవాట్లు, మంచి పద్ధతులు మీలో ఉంటే మన భారతదేశానికి మీరే ఒక పునాదులు రేపు భవిష్యత్తులో.
నీ నెంబర్ నీకు పెట్టాను, నా నెంబర్ నీకు పంపి నా వీడియో ఏం రన్నింగ్ పెట్టాను.
కనుక చాలా ముఖ్యమైన క్లాస్ ఈరోజు నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ మధ్య గమనించానండి, గేటు బయట కాస్తున్నాయి కొన్ని కుక్కలు.
గేటు బయట కాస్తున్నాయి కొన్ని కుక్కలు. అమ్మ మీకు ప్రార్థిస్తున్నాను, గమనించి వాళ్ళకి ఎరగొట్టండి మీరు మక్కలు. తల్లి మీకు కూడా చెప్తున్నాను, దయచేసి అటు చూడకండి దిక్కులు, చూస్తే చూపిస్తారు పగలే మీకు చుక్కలు, తర్వాత జీవితాంతం తప్ప మీకు మీకు తిప్పలు. మీరు గమనించండి. ఎందుకంటే నేను ఈ మధ్యన రెండు మూడు సార్లు చూశాను. మీకు మీ తల్లి తండ్రి ఇక్కడ పంపేది శ్రద్ధగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి ఎదగాలన్న కోరికతో పంపారు. ఆ కోరికలు మీరు నెరవేర్చాలంటే గురువులు తప్పకుండా చెప్పే మీరు ఆ తూచే తప్పకుండా పాటించాలి. దురదృష్టం ఏంటంటే ఒకప్పుడు గురువు దండిస్తే ఆ గురువు ద్వారా దండింపబడ్డ ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టించుకునే స్థాయికి ఎదిగారు. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే గురువులు దండిస్తే కుటుంబీకులు ఖండిస్తున్నారు. చాలా దురదృష్టం. పాత రోజుల్లో విద్య, పాత రోజుల్లో గౌరవం, గురువుల పట్ల ప్రేమ, ఆ యొక్క విలువలు చాలా అద్భుతంగా ఉండేవి. మళ్ళీ మీకు నేను కోరుకునేది ఒకటే, మీ ద్వారా పాత రోజులు మళ్ళీ రావాలి, పాత యొక్క సాంప్రదాయాలు మళ్ళీ రావాలి. ప్రతి పల్లెటూరులో కూడా స్వచ్ఛమైన సత్యమైన సాంప్రదాయాన్ని మీ ద్వారా మళ్ళీ మనం చిగురించాలి. దానికి మీరే మొట్టమొదటి అడుగులు వేయాలి. ఆ బాధ్యత మీరే తీసుకోవాలి. తీసుకుంటారా లేదా ఒకసారి నాకు చెప్పాలి. తీసుకుంటే తీసుకుంటాం అని చేతులు ఎత్తండి అందరూ. మళ్ళీ పూర్వ వైభవం తెస్తాం. ప్రతి ఇంటిలో కళ అది ఒక ఆడపిల్లతోనే సాధ్యమవుతుంది. మీ తల్లిదండ్రులు ఏమైనా ఒకవేళ మీకు అనుకూలంగా వ్యతిరేకిస్తే, అనుకూలంగా లేకుండా వ్యతిరేకిస్తే మీరు మీ తల్లిదండ్రులు జ్ఞానం చెప్పండి. మీ తల్లిదండ్రులు దించండి, చేతులు దించండి, సరిపోద్ది. మీ తల్లిదండ్రులు ఒకవేళ మంచి చెప్తే దాన్ని మీరు ఆచరించండి.
చెప్పండి. చెప్పండి.
మన యొక్క సాంప్రదాయం, మన యొక్క సంస్కృతి మీరే నిలబెట్టాలి.
నిలబెట్టాలి.
అయితే ఒక్కరు నేను చెప్తాను మీకు, కొన్ని కొన్ని సార్లు ఏటి మాకు స్వేచ్ఛ కలగట్లేదు, మాకు బంధిస్తున్నారు, మాకేదో ఖండిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనిపించవచ్చు కొన్ని పదాలు మీకు. దానికి ఒక ఉదాహరణ నేను చెప్తా. గాలిపటం ఎగిరేటప్పుడు అనుకుంటుందట, అబ్బా ఈ దారం నాకు లేకపోతే నేను ఎంతో ఎత్తుకు ఎగురుతాను కదా, ఈ దారం నాకు పట్టేసి నిలబెట్టేస్తుంది, ఈ దారం లేకపోతే ఎంతో ఎత్తుకు ఎదుగుతానని గాలిపటం అనుకుంటుందట. సరే అని చెప్పేసి ఆ దారం ఒక్కసారి కానీ తెగిపోతే ఆ గాలిపటం ఏ కరెంటు తీగలకో ఏ ముళ్ళ దొంగలకో ఆ గాలిపటం చుట్టుకొని గిరగిర తిప్పుకొని చిరిగిపోతుంది.
ఊరి బాబు!
అంటే దారం ఉన్నంత వరకే దానికి ఆధారం.
ఆడెవడో డబ్బర్ శాస్కాపుడు డుంకం ఏటి అయిపోయింది అనుకోని ఆట.
అలాగే గురువులు కానీ తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ చెప్తే మీరు విని వాళ్ళ యొక్క అడుగుజాడలు ఎప్పుడే ఉంటారో అప్పుడే మీరు స్వేచ్ఛగా హాయిగా ఆనందంగా ఉండగలుగుతారు. వాళ్ళ మీకు ఏమైనా ఇబ్బంది అని మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో, నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఇలా రోజు బుర్ర తింటున్నారు అంటారో, మీ జీవితం తల్లకిందలవుతుంది. ఎప్పుడైనా మీ మంచి కోరే గురువులు కానీ తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ చెప్తారండి. దాన్ని మీరు దయచేసి మీరు గమనించండి. ప్రతి ఒక్కటి ఒకటండి, మీరు అందరూ చదువుకున్న పిల్లలు. మీ